హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ప్యూర్ మష్రూమ్ సారీస్లో మరొక ఎపిసోడ్ అయితే మీ ముందుకు వచ్చేసిందండి. ఇవన్నీ కూడా డ్యామేజ్ ప్రొడక్ట్ అండి. డ్యామేజ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. ఇన్ కేస్ వచ్చిన దానిలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. మీకు నచ్చిన శారీ అనేది సెలెక్ట్ చేసేసుకోండి ఫాస్ట్గా. సో ఈ ఐటమ్ అయితే మాత్రం చాలామంది చాలామంది సో ఎన్ని ఎపిసోడ్స్ పెట్టినా కానీ హాట్ కేక్ లాగా అయిపోయేటువంటి ఎపిసోడ్ శారీస్ అనమాట. ఇవి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ ఫస్ట్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్లో సక్సెస్ అనమాట. ఇందులో అంత బాగుంటుంది క్వాలిటీ రేంజ్ అనేది. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఎంబోజీ డిజైన్ వస్తుంది అండ్ పికాక్ డిజైన్ కాన్సెప్ట్, మంచి పింక్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే వస్తుంది. చిన్న బోర్డర్ అండి శారీలో వచ్చేసి మీకు చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. సో మీకు క్లారిటీగానే వీడియోలో చూపించడం జరుగుతుంది. మిస్టేక్ ఉందా లేదా ఏంటి అనేది కూడా క్లారిటీగా ఇచ్చేస్తాను. అండ్ ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి అయితే బోర్డరు. బట్ ఏదైనా చిన్నది నాకు కనపడకపోయినా సో చిన్న మిస్టేక్ పెద్దవి అయితే కనిపిస్తాయండి ఈజీగానే. చిన్నది ఏదైనా వస్తే అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళు తీసుకోండి. No return, no exchanges. ఇందులో అయితే మ్యాక్సిమం నాకు మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. సో ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. వన్ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అలాగే మరొక శారీ అండి, ఇంకొక కాంబినేషన్. ఇది కూడా బొట్టు కలర్ వస్తుందండి. కలర్ వచ్చేసి మంచి మెరూన్లో ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ బర్డ్స్ అయితే ఇలా వస్తున్నాయి శారీలో. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే బార్డర్ అయితే వస్తుంది. రిమైనింగ్ మనకి శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. టోటల్ ఓవరాల్గా శారీ కాంబినేషన్ అయితే ఇలాగా. అండ్ దీనిలో ఏంటంటే పైన బార్డర్లోనే మనకి ఇదిగోండి పైన కుచ్చుల పాట దగ్గర నుంచి కొంచెం అంచు అనేది పోయిందనమాట. సో అదర్వైజ్ మనకి రిమైనింగ్ శారీ అంతా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నచ్చితే కనుక సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. సెవెంటీన్ డబల్ నైన్లో అయితే వచ్చేస్తుంది మ్యామ్ శారీ. అలాగే మరొకటి అండి, మెహందీ గ్రీన్ అండి, బర్డ్స్ అండి. ఈ బర్డ్స్ డిజైనే మోస్ట్లీ బాగా అడుగుతూ ఉన్నారు. బర్డ్స్ డిజైన్ కాన్సెప్ట్లో ఇది మెహందీ గ్రీన్ వస్తుంది. వీడియోలో కొంచెం లైట్ కలర్లో కనిపిస్తుంది కానీ రియల్గా డార్క్ షేడే వస్తుంది మెహందీ గ్రీన్లో. ఇలా బర్డ్స్ కాన్సెప్ట్. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు వస్తుంది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే బార్డర్ అండి. ఇందులో కూడా మనకి మిస్టేక్ ఎక్కడైనా ఉందా ఏంటి అనేది కూడా సో క్లారిటీగా ఒకసారి చెక్ చేసేద్దాం. అండ్ ఇది మనకి శారీ అంతా కూడా. అండ్ రిమైనింగ్ ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే సో ఇలా వస్తుందన్నమాట శారీ ఓవరాల్గా. అండ్ దీనిలో బ్లౌజ్ చూపించాను కదండి. సో మిస్టేక్ అయితే నాకేం కనిపించలేదు మేడం ఈ శారీలో కూడా. సో ఇన్ కేస్ ఏదైనా చిన్న చిన్నవి వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి, తప్పదు, ఓకేనా? ఎందుకంటే ఇది డ్యామేజ్ ప్రొడక్ట్ అని క్లారిటీగా చెప్తున్నాను నేను మీకు. మరొకటండి ఎల్లో అండి, lemon yellow colour combination sari and birds design. So ఇలా వస్తుంది శారీ వచ్చేసి, సూపర్ ఉందండి. హల్దీ ఫంక్షన్స్ అట్లాగా ద బెస్ట్గా అనిపిస్తాయి శారీస్ చూసుకోండి. ప్యూర్ మష్రూమ్స్ అండి, మెటీరియల్ వచ్చేసి ప్యూర్ మష్రూమ్ గాజీ వస్తుంది. అండ్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. దీనిలో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఈ శారీ కూడా ఒకసారి చెక్ చేసేద్దాం, మిస్టేక్ ఏమైనా ఉందా ఏంటనేది. సో చూడమ్మ ఒకసారి.
సో ఇదిగోండి, మిస్టేక్ ఉందా ఏమీ అయితే నాకైతే ఏం కనిపించలేదండి. ఉంటే కనుక క్లారిటీగానే చెప్తాను, చూపిస్తాను మా అమ్మ మీకు. సో ఏదైనా చిన్న ఉంటే మనకి స్కిప్ అయిపోతూ ఉంటాయండి, పెద్దవైతే ఏం లేవండి. ఓకేనా, పెద్ద పెద్దవైతే ఏం రాలేదు. శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. నచ్చితే కనుక సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సెవెంటీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అలాగే చెప్పాను కదండి కనిపించలేదని, ఇప్పుడు ఫోల్డింగ్ చేస్తుంటే కనిపించింది. బ్లౌజ్లో ఉందండి మిస్టేక్, డ్యామేజ్. ఇదిగోండి బ్లౌజ్లో కటింగ్లో చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు నాకు తెలిసి. ఓకేనా, శారీలో అయితే ఏం లేదు, బ్లౌజ్లో అయితే కనిపించిందండి. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కలర్ వైలెట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ దీనిలో వచ్చేసి మనకి డ్యామేజ్ వచ్చేసి ఇదిగోండి డ్యామేజ్ పార్ట్ ఇక్కడ వస్తుంది మ్యామ్. డ్యామేజ్ అనేది చూడండి, క్లారిటీగా చూసుకోండి డ్యామేజ్ అది. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా చాలా బాగుందండి. సో అదర్వైజ్ శారీ అంతా కూడా సూపర్బ్. సెవెంటీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది ఈ శారీ కూడా మీకు. అలాగే మరొక శారీ అండి. సో ఇది కూడా మనకి మెరూన్ షేడ్ అయితే వస్తుంది. బర్డ్స్ డిజైన్, చిన్న చిన్న బర్డ్స్ డిజైన్, కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు అండి. ఇందులో వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్, పైన కూడా యాజ్ సేమ్ బార్డర్ ఇస్తున్నాడు. అండ్ దీనిలో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా టోటల్ ఓవరాల్ లుక్ అయితే చూసేసుకోండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ మష్రూమ్స్ అండి మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి మిస్టేక్ అయితే ఇక్కడ వస్తుందండి. ఇది మిస్టేక్ వచ్చేసింది ఈ శారీలో మనకి ఇక్కడైతే మిస్టేక్ అయితే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి శారీ. సేమ్ అండి ఇప్పుడు చూపించినటువంటి డిజైన్లోనే ఈ కలర్ వచ్చేసి పింక్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా సేమ్ యాస్టీజ్ డిజైన్. ఇందాక మెరూన్ చూసారు, ఇది పింక్ షేడ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. ఇందులో కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం మిస్టేక్ ఏమైనా ఉందా ఏంటనేది. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ ఇస్తున్నాడు. అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు అయితే వస్తుందండి ఈ శారీకి. అండ్ రిమైనింగ్ మనకి శారీ మొత్తం కూడా టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఈ విధమైన శారీ అయితే వస్తుంది. బట్ ఇందులో అయితే మరి ఈ మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. శారీ అయితే చాలా బాగుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. అండ్ సెవెంటీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి గ్రీన్ వస్తుంది. అండ్ బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది మొత్తం జరీ లైన్సేనండి టోటల్గా. సో ఎంత కంఫర్టబుల్ ఉంటుందంటే శారీ కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఎంతసేపు మనం అలా ఉంచేసుకున్నా అసలు ఇరిటేషన్ ఉండదు, హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇదేమో బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బార్డర్ ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ మనకి ఈ శారీ అంతా కూడా మనం డిజైన్ అయితే చూసుకోవచ్చు. టోటల్ శారీ యొక్క డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇదండి. ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది మీకు. ఎక్స్ట్రాడినరీ అండి శారీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది.
అండ్ ఇందులో కూడా మనకి మిస్టేక్ అయితే ఎక్కడ కనిపించలేదు. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. And just only one triple నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా, వన్ త్రిబుల్ నైన్కి వస్తుందండి. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొకటి అండి. సో ఇది కూడా మనకి ఎల్లో షేడ్ అయితే వస్తుంది, లెమన్ ఎల్లో కలరు, సూపర్ ఉంది డిజైన్ వైజ్గా. అండ్ బోర్డరు అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ పళ్ళు అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది టోటల్ ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. అండ్ ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అలాగే టోటల్గా మనకి శారీ వైజ్ అయితే మాత్రం ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ. అండ్ దీనిలో కూడా మనకి మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ వచ్చింది మిస్టేక్, క్లారిటీగా చూసుకోండి, మిస్టేక్ అయితే ఉంది ఈ శారీ కూడా. సో ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, థర్టీన్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం ఈ శారీ వచ్చేసి మీకు, ఓకేనా. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకొక డిజైన్తో మనం చూడొచ్చు. ఇలాగ వైన్ షేడ్ అయితే వస్తుంది, కలరు అండ్ కాంబినేషన్ బోర్డర్ కూడా చూడొచ్చు. సో ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది శారీకి. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు కాన్సెప్ట్ శారీ మొత్తం కూడా మనం చూడనది ఇలా వస్తుంది అనమాట డిజైను. అండ్ ఈ మోడల్లోనే నేను కూడా కుట్టించుకున్నటువంటి శారీ, నేను ఆల్రెడీ శారీ కట్టుకొని కూడా మీకు వీడియో చేశాను. ఇది బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకే, టోటల్ ఓవరాల్గా శారీ లుక్ అయితే సో ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. మిస్టేక్ ఏమైనా ఉందా? సో వన్ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉందండి ఈ శారీ వచ్చేసి మీకు వన్ త్రిబుల్ నైన్ పడుతుందండి శారీ కాస్ట్ అయితే. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎల్లో మ్యాంగో ఎల్లో వస్తుంది. భలే ఉంది చీర అయితే మాత్రం, బోర్డర్ లెస్ వస్తుంది, కలర్ డార్క్ కలరే వస్తుంది. కొంచెం చిన్న మిస్టేక్ అయితే ఉంది ఇందులో వచ్చేసి, ఇదిగోండి మిస్టేక్ వచ్చేసి, అది మిస్టేక్ అండి ఈ శారీకి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, ఇంకొంచెం డార్క్ షేడ్ వస్తుందండి మీకు. ఇది కొంచెం ఆరెంజ్ ఎల్లో మిక్సప్ లాగా ఉంది కలర్ అయితే. మీకు వీడియోలో ఏంటంటే ఎల్లో షేడ్ కనిపిస్తుంది కదా, ఇది ఆరెంజ్ షేడ్ ఎక్కువగా హైలైట్ అవుతుంది, ఆరెంజ్ షేడ్ అయితే హైలైట్ అవుతుందండి ఈ శారీ. అండ్ ఇలా వస్తుంది మనకి శారీ డిజైన్, బోర్డర్లెస్ అయితే వస్తుంది. రియల్ లుక్ అయితే చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. సో నచ్చితే మాత్రం మిస్ అవ్వకుండా తీసేసుకోండి ఈ శారీ. చిన్న మిస్టేకే, ఎయిటీన్ డబల్ నైన్కి అవైలబుల్గా ఉంది ఈ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా మనకి బ్రిక్ రెడ్ లాగా వస్తుంది అనమాట కలర్ కాంబినేషన్. అండ్ డిజైన్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఇలా వస్తుంది. ఎంబోజీ డిజైన్ స్టైల్ అయితే ఉంటుంది టోటల్గా ఇదండి. ఓవరాల్గా శారీ అయితే మనకి ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది దీనిలో. శారీ వైజ్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది. ఇదండి ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి చూసుకున్నట్లయితే శారీ వైజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి మేబీ మిస్టేక్ కూడా ఏం తగలలేదు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుందండి, హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తున్నాడు ఈ శారీ కూడా. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. అండ్ ఎయిటీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ, ఎయిటీన్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. ప్యూర్ మష్రూమ్స్ అండి, లైట్ వెయిట్ శారీస్.